మేడం, ఇప్పుడు దీని హైజీన్ విషయానికి వస్తే, అంటే ఇన్సర్ట్ చేసుకుంటాము, జస్ట్ అక్కడ ఏమైనా కొంచెం ఇచ్చినెస్ వస్తేనే ఆ డే మొత్తం అంత ఇరిటేషన్గా ఉంటుంది. అలాంటిది మన వెజైనాలో మనం ఒక మెన్స్ట్రల్ కప్ని ఇన్సర్ట్ చేస్తే ఆ ఇచ్చినెస్ కానివ్వండి, ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉండదా మేడం?
అవును, ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వాళ్ళు చాలా కేర్ఫుల్గా యూస్ చేయాలి. ఆల్రెడీ వాళ్ళకి సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నాయి అని అంటే బెటర్ ఒకసారి ట్రీట్మెంట్ తీసుకున్నాక యూస్ చేస్తే బెటర్. కానీ లేని వాళ్ళు చాలా కంఫర్టబుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇది ఏంటి అంటే వెజనల్ టిప్ ఉంది కదా, ఇది ఈ సిలికాన్ టిప్ ఉంది కదా, usually two to three types of materials use చేస్తారు. ఇదైతే సిలికాన్ టిప్. సిలికాన్ టిప్ చాలా ఏంటంటే హీట్ రెసిస్టెంట్ అండ్ ఇన్ఫెక్షన్స్ రావు దీనికి, చాలా ఫ్లెక్సిబుల్, మనకి ఏం ఇబ్బంది ఉండదు. అండ్ లేటెక్స్తో దీనికన్నా కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది, అది కొంచెం ఎక్కువ you know hard అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంతే తప్ప ఎక్కువ మో నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఈ కప్స్ అన్నీ కూడా లేట్ సిలికాన్ కప్సే ఉంటాయి. ఇవి ఇరిటేషన్ కాజ్ చేయవు, ఇన్ఫెక్షన్ కాజ్ చేయవు. ఫ్రీక్వెంట్గా దీనికి కావాల్సిందంతా నీట్గా మెయింటైన్ చేయటమే. మన మెన్స్ట్రుయేషన్ అప్పుడు దీనిని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దీని క్లీనింగ్ పర్పస్ ఎట్లా అంటే, ఇది తీసేసినాక జస్ట్ ట్యాప్ వాటర్లో వాష్ చేసేసి మనకి కొంచెం లూక్ వామ్ వాటర్ అంటారు కదా, not boiling water, lukewarm వాటర్లో ఇది పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే సరిపోతుంది. అయిపోయినాక తీసేసి ఒక టిష్యూ పెట్టి దాని మీద పెట్టేస్తే సరిపోతుంది. డ్రై అయిపోతుంది డ్రై అయిపోతుంది. మనం టూ త్రీ వాడితే అంటే లేక ఒక టూ కప్స్ ఆల్టర్నేటివ్గా అదో ఇది వాడితే, కానీ ఆల్టర్నేటివ్గా కప్పు వాడాల్సిన అవసరమే లేదు, మెయిన్ పర్పస్ అదే కదా. అట్లా లేదు అని అంటే ఇది మెన్స్ట్రుయేషన్ అయిపోయిన తర్వాత ప్రిజర్వ్ చేసే పద్ధతి ఎట్లా అంటే చక్కగా లూక్వామ్ వాటర్లో వేసేసి డ్రై చేసేసి అందరూ కూడా ఇట్లాగా దీనికి కవర్స్తోనే ఇస్తారు, కవర్స్ అండ్ ఒక బాక్స్ ఇస్తారు. ఇట్లాగా బ్రీతబుల్ కవర్స్లో వేసుకొని పెట్టేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే మన బేబీ మైల్డ్ సోప్స్ ఉంటాయి, ఇప్పుడు బేబీకి వాషర్స్ ఉంటాయి కదా, బేబీ ఏమన్నా సోప్స్ అట్లాంటి వాటిలో జస్ట్ ఇట్లా వాష్ చేసేసి డ్రై చేసేసేయచ్చు.
సోప్స్ కానీ షాంపూస్ కానీ.
వాటిని తీసుకెళ్ళి ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు, అండ్ బాగా మరిగిన వాటర్లో ఏమో చేయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీ దాని సేఫ్ యూసేజ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా. అండ్ ఏంటి ఇంకొక తర్వాత అడ్వాంటేజ్ ఏంటంటే, చాలా మంది ఏమనుకుంటారంటే స్టెరిలైజేషన్ ప్రాసెస్ అదంతా కష్టము, నేను యూజ్ చేయలేను అని అనుకునే వాళ్ళకి వాళ్ళు ఏం చేయక్కర్లేదు, ఇవన్నీ చేయక్కర్లేదు. ప్రతిసారి మీరు యూజ్ చేసిన తర్వాత జస్ట్ రన్నింగ్ వాటర్ కింద వాష్ చేసేసి వైప్ చేసి పెట్టేస్తే సరిపోతుంది. అలా కూడా చేయొచ్చు.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.